కాదు, ఇక్కడ లక్ష్మీవారిపేట.
జై శ్రీరామ్. ఏంటి సుబ్బలక్ష్మి గారు?
జై శ్రీరామ్.
గోదావరి రేవులో బట్టలు ఉతుకుతున్నారు ఏంటి?
నాకు గోదావరి రేవులో బట్టలు ఉతకడం చాలా ఇష్టం. ఎందుకంటే నేను పుట్టింది పెరిగింది గోదావరి ఒడ్డునే. కాబట్టి నేను ఎంత రాజమండ్రి సిటీలో ఉన్నా మాకు వాషింగ్ మిషన్ అయితే లేదు. నేను ప్రతి వారానికి కానీ 10 రోజులకి కానీ వచ్చి గోదావరిలో బట్టలు ఉతుకుతాను. ఎందుకంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే బట్టలు ఇంటి దగ్గర ఉతికే కన్నా గోదావరిలో ఉతికితే చాలా శుభ్రంగా తెల్లగా కూడా వస్తాయి. ఎందుకంటే ఈ గంగా నది అడవుల్లోంచి వనమూలికల చెట్లలోంచి నీరు పారుతూ వచ్చి ఇక్కడ వరకు వస్తుంది. కాబట్టి గోదావరిలో ఉతికిన బట్టలు వేసుకుంటే ఎటువంటి చర్మ వ్యాధులు కూడా ఉండవు. చాలామంది అంటారు తుప్పు గడ్డి అన్నీ వెళ్తున్నాయి అంటారు. అవి వాటికి అసలు ఏం ఉండదు. నిజంగా గోదావరి నీళ్ళు చాలా శుభ్రంగా ఉంటాయి, బట్టలు తెల్లగా వస్తాయి. కాబట్టి నాకు చాలా ఇష్టం. నేను అప్పుడప్పుడు గోదావరికి వచ్చి బట్టలు ఉతుక్కుంటాను. నాకు వాషింగ్ మిషన్ లేదు. నాకు సింపుల్సిటీగా జీవించడం చాలా ఇష్టం. ఒక హోదాగా రిచ్గా బతకడం అనేది నాకు చాలా నచ్చని పని అది. ఎందుకంటే చాలామంది రిచ్గా బతకాలి, వాషింగ్ మిషన్లు ఉండాలి, అలాగే ఇలాగ అనుకుంటారు. నాకైతే ఎప్పుడు కూడా లేబర్గా ఒక లేని స్థితిగా జీవించడం అనేది నాకు చాలా ఇష్టం. ఆడంబరాలకు పోయి ఆస్తులు అంతస్తులు సంపాదించుకుని అలాగే రిచ్గా బతకడం అనేది నాకు నచ్చదు. సింపుల్సిటీగా బతకడం నాకు చాలా ఇష్టం. కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి హిందూ బంధువులు, ధర్మం కోసం పనిచేసేవాళ్ళు ఆస్తుల కోసం కానీ అంతస్తుల కోసం కానీ బిల్డింగుల కోసం కానీ ఆలోచించరు. ఒక సామాన్యమైన చిన్న జీవితాన్ని గడుపుతూ ధర్మం కోసం పోరాడతారు. నాకు అది చాలా ఇష్టం. నేను ధర్మం కోసం పోరాడాలంటే నేను ఏం చేయాలి? చిన్న జీవితాన్ని, సామాన్యమైన ఒక చిన్ని జీవితాన్ని గడపాలి. నేను ఆస్తులు అంతస్తులు రిచ్గా ఆలోచించాను అనుకో, ధర్మం కోసం నేను పని చేయలేను. కాబట్టి ఆలోచించండి హిందూ బంధువులారా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.